Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కొండకంది మొక్క యొక్క ఉపయోగాలు మరియు విశిష్టత మరియు గుణగణాల గురించి తెలుసుకుందాం. గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ అడవి కంది మొక్కని ఎప్పుడూ ఒకప్పుడు చూసే ఉంటారు. ఈ అడవి కంది మొక్క చూడడానికి మామూలుగా మనం పండించే కందిలాగే ఉంటుంది. దీని ఆకులు, కాయలు మరియు దానిలో ఉన్న విత్తనాలు కందిలాగే ఉన్నప్పటికీ ఇది తీగ జాతికి చెందిన మొక్క. గ్రామాల్లో ఉండే చిన్నపిల్లలు ఈ కాయల్ని ఎంతో ఇష్టంగా తింటారు. కొన్ని ప్రాంతాలలో ఈ కాయలు బాగా ఆరిన తర్వాత వాటిని తీసుకొచ్చి అందులో ఉన్న విత్తనాలని పప్పులాగా చేసుకుని వండుకుని తింటారు. కందిపప్పులో ఉండే పోషకాల కంటే అడవి కందిపప్పులో ఉండే పోషకాలు మరింత ఎక్కువగా ఉంటాయి. ఈ అడవి కంది మొక్కని ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. గ్రామాలలో ఈ అడవి కంది మొక్క యొక్క ఆకుల్ని ఉపయోగించి అనేక రోగాలని, జబ్బుల్ని తగ్గిస్తూ ఉంటారు. గ్రామాలలో ఎవరైనా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే ఈ కడ ఈ అడవి కంది ఆకుల్ని తీసుకొచ్చి బాగా దంచి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్లో కొద్దిగా ఆముదం నూనె కలిపి ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు నొస్తున్నాయో ఆ ప్రాంతంలో అప్లై చేస్తారు. ఇలా చేస్తే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. చాలామంది జుట్టు రాలిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ అడవి కంది ఆకుల్ని తీసుకొచ్చి కచ్చపచ్చగా నలగొట్టి స్వచ్ఛమైన కొబ్బరి నూనెలో ఈ నలగొట్టిన ఆకుల్ని వేసి బాగా మరిగించాలి. ఈ ఆకులు మాడిపోయిన తర్వాత ఆ నూనెని తీసుకుని భద్రపరచుకోవాలి. ఆ నూనెని ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి పడుకునే ముందు తలకి బాగా పట్టించినట్లయితే వెంట్రుకలు ఎంతో బలంగా మరియు నల్లగా తయారవుతాయి. బాలింతలకి నీళ్ళ విరేచనలు అవుతున్నట్లయితే ఈ అడవి కంది మొక్క ఆకులని, వేర్లని, తీగని పూర్తిగా తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కలా కట్ చేసి నీటిలో వేగి నీటిలో వేసి ఒక కషాయంలాగా చేస్తారు. ఆ కషాయానికి కొద్దిగా తేనె కలిపి బాలింతలకి తాగిపిస్తారు. ఇలా తాగిపిస్తే బాలింతలకి విరేచనాలు పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా వాళ్ళకి తక్షణ శక్తి లభిస్తుంది. వేసవికాలంలో చాలామందికి బొబ్బలు లాగా శరీరంపై పొంగులు వస్తూ ఉంటాయి. అటువంటప్పుడు ఈ ఆకుల్ని తీసుకొచ్చి బాగా దంచి ఆ పేస్ట్ని అప్లై చేసినట్లయితే ఆ బొగ్గలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. అంతేకాకుండా చెమటకాయల్ని ఎము ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. ఈ చెమటకాయలపై ఈ ఆకుల రసాన్ని పూసినట్లయితే చెమటకాయలు పూర్తిగా తగ్గిపోతాయి. గ్రామాలలో ఎవరైనా చెవిటి సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ అడవి కంది వేళ్ళని తీసుకొచ్చి బాగా కడిగి నలగొట్టి అందులో నుండి రసాన్ని బయటకు తీస్తారు. ఈ రసాన్ని చెవిటి వాళ్ళకి రెండు చెవులలో మూడు మూడు డ్రాపులు వేస్తారు. ఇలా మూడు రోజులకోసారి వేస్తున్నట్లయితే చెవుడు సమస్య పూర్తిగా తగ్గిపోయేది. రైతులు పొలం పనులు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏవైనా గాయాలు తగిలినట్లయితే అందుబాటులో ఈ మొక్క ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకుల్ని తీసుకుని చేతితో బాగా నలిపి ఆ పసరని గాయాలపై అప్లై చేస్తారు. ఇలా చేస్తే అక్కడ సెప్టిక్ కాకుండా ఉండడమే కాకుండా గాయాలు కూడా త్వరగా మానిపోతాయి. చాలామంది జీర్ణ సంబంధమైన వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ఏ ఆహారం తిన్నా జీర్ణం కాకుండా కడుపు ఉబ్బరంగా ఉంటూ కడుపు నొప్పి ఉన్నట్లయితే ఈ అడవికంది మొక్క యొక్క వేళ్ళను తీసుకొచ్చి బాగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలి. తర్వాత దాన్ని దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఈ చూర్ణానికి సమానంగా తేనె కలిపి ప్రతిరోజు ఆహారానికి గంట ముందు పది గ్రాములు తీసుకుంటున్నట్లయితే ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా అడవి కంది మొక్క యొక్క ఉపయోగాలు, విశిష్టత. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.